హాయ్ అండి అందరికీ. వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. పైన అయితే ఉన్నాం అనమాట. ఎందుకంటే చెప్పుకొని చూద్దాం, పంపులు వస్తున్నాయి. అందుకే నిన్ననైతే రాలేదు, ఇక ఇవాళ వస్తున్నాయి అనమాట. హాయ్ చెప్పండి అమ్మా. ఇగో పువ్వు ఇంకోటి పూస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఇక నీళ్ళు పోతాన్న రోజు. హాయ్ చెప్పమ్మా. ఇప్పుడే లేచి ఫ్రెండ్స్, ఇప్పుడే లేచి అట్లా పైకి నేను పైకి వచ్చిందని మళ్ళీ వాళ్ళు కూడా పైకి వచ్చారు. రిచ్ ఇట్రా అమ్మా, రిచ్ హాయ్ చెప్పు. బ్రష్ చేయాలి తొందర తొందరగా, సరేనా? 7కి లేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక చలికి కాకపోతే మాకు నిన్న ఇవాళ చలి లేదనమాట. మీ దగ్గర ఉందా? కానీ మా దగ్గర అయితే లేదు. కాకపోతే మంచు మొత్తం కమ్మేసింది కానీ చలి అయితే లేదు. ఇంకో పంపులు వస్తున్నాయి. రెండు ట్యాంకులలో నిండాల ఫ్రెండ్స్. రెండు ట్యాంకులు నిండితేనే మాకు సరిపడా నీళ్ళు అయితే ఉండవు, లేకపోతే ఉండవు ఫ్రెండ్స్. ఇక ఇళ్ళకి ఎట్లా వస్తాయంటే ఈ ట్యాంకీనే చూపెడతా ఇప్పుడు, ఈ ట్యాంకీని చూపెట్టాను. ఎందుకంటే ఇందులో నీళ్ళు ఇది నిండితే ఇందులో నీళ్ళు ఇళ్ళకి వస్తాయి అన్నమాట. ఇది ఇక హాఫ్ హాఫ్ వచ్చేది సగం అయిన తర్వాతకి మళ్ళీ వేస్తా మోటారు. అందుకే
ఇది నిండినాక నిండిందో లేదో అని మనం చూసుకొని ఇది బంద్ చేసుకోవాలి.
అవును.
ఇలా నుంచి కొన్ని అలా పోతాయి అప్పుడు.
రండమ్మ ఇక బచ్చల కూర చెట్టుకు కూడా నీళ్ళు పోస్తున్నా కానీ ఎందుకో ఎర్రబడిపోతుంది ఇక, ఎండకు కావచ్చు. రమ్మా, రండి రండి రండి, లేట్ అవుతుందిరా. ఇక చూడండి మంచు ఎలా కమ్మేసిందో. ఇలా ఉంటుంది మంచు కమ్మితే అమ్మో రోడ్లు కూడా కాని రావు. కొద్దిగా నయమే ఫ్రెండ్స్ ఇవాళ చలి. ఈ టైంకి అయితే మస్తు చలి పెడుతుంది రోజు. రామ్మా నేను పోతున్నా ఇక. మోకాలు కడిగిర్రు ఇక కథం దానా. ఆ? ఏం చేస్తున్నారు? స్నాక్స్కా? స్నాక్స్కి అయితే బాగా పంచుతారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఉన్నాయే నాలుగు వల్ల ఇక లాస్ట్ అయిపోవచ్చినాయి. ఇక అందులో పోసుకుంటారనమాట. చాలే చేరుకొని ముఖం కడుక్కోగానే బాటిళ్ళల్లో వాటర్ పోసుకుండు రిచ్ పని అనమాట. మర్చిపోయినమ్మా, డేవిడ్ ఫ్రెండ్కి హాయ్ చెప్పమ్మా రిచ్.
డేవిడ్ ఫ్రెండ్కి హాయ్.
పెద్ద హాయ్.
పెద్ద హాయ్.
మా ఫ్యామిలీ తరపున డేవిడ్ గారికి పెద్ద హాయ్. నువ్వు మాట్లాడుకుంటే బాటిల్ నింపి వాటర్ పోగొట్టింది. బియ్యం అయితే కడిగేసిన, ఇక అన్నం వండుతా.
గ్యాస్ ఎక్కడ అయిపోద్దో అని భయం వేస్తుంది. గ్యాస్ అయితే దగ్గర పడ్డది అనమాట.
గ్యాస్ బంద్ అయితే రావట్లేదు. గ్యాస్ బంద్ రావట్లేదు.
నేను కూడా తాగాలమ్మా కొన్ని వాటర్.
మమ్మీ, వేడి నీళ్ళు వేరే.
వద్దు, వేడి నీళ్ళు వద్దులే, అయ్యాను చలి ఎక్కువ పెట్టట్లేదు.
ఎందుకు?
అబ్బా ఎండుమిర్చి చూడండి ఫ్రెండ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మస్తున్నాయి.
ఎయ్యే.
రిచు ఫ్యాన్ అమ్మ అందులో. ఇగో ఈ అన్నం చల్లారాలి. అయిందా రిచు? నీది క్లిప్పులు ఈ రెండు క్లిప్పులు పెడతా. రిచుకు అయితే వేసేసిన జుట్టు.
అబ్బా.
అబ్బా రోజు నూనె పెట్టాలి కంపల్సరీ, కొద్దిగానే పెట్టాలి మాలను, లేకపోతే ఏం లేదు పల్ల పల్ల.
ఎంటికలు.
ఈసారి డాడీ పెద్ద డబ్బా పట్టుకొని వచ్చిండు, కొబ్బరి నూనె డబ్బా. నువ్వు నేను పెట్టేది చూసిండు ఫ్రెండ్స్, ఇక ఇగో ఇట్లా పెడతా ఉంటా కదా, ఈ వాము ఇంతగానమ్మా నూనె పెట్టేది అనేసి అని తర్వాత మరి అంతే పెడతాం మరి, అందుకే నూనె డబ్బా లాగో మనకి 3 జుట్లకు అంతే ఇక అనేసి అంటే పట్టుకొని వచ్చిండు పెద్ద డబ్బా ఈసారి.
నువ్వైతే తినకు.
రిచ్ అయితే చాక్లెట్లు దొబ్బుతుంది. రోజుకు ఒక చాక్లెట్ ఏ నుంచి వస్తాయి రిచ్? ఎవరికి ఇస్తున్నావు నువ్వు తింటున్నావా?
నేను తినట్టే మా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ ఇస్తే వాళ్ళు నా స్నాక్స్ తీసుకోరు. నేను ఒక్కటే తీసుకున్నా కదా, ఒక్కటే నా బెస్ట్ ఫ్రెండ్ తింటా. వాళ్ళు నాకు ఫ్రెండ్ ఉండొచ్చు, స్నాక్స్ కూడా ఇవ్వట్లేదు నాకు.
నీకు స్నాక్స్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే నువ్వు ఇస్తున్నావా? బాక్సులు అందుకో. ఎట్లుంది?
బాగుంది.
చేయబట్టాను. ఎట్లుందో తిని చెప్పండి, సరేనా? ఓకేనా?
రెడీ అయిపోయింది అనమాట పులిహోర. బాగుందా? జరగండి ఇటు. వద్దా? ఇక పెడతా ప్లేట్ అనుకో. ఎండుమిర్చి తినరు కదా మీరు. ఇవాళ అయితే టేస్ట్ బాగా కుదిరింది ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు నిమ్మకాయలు కదా, మంచిగా ఉందన్నమాట, పుల్ల పుల్లగా. సూపర్ సూపర్ ఓ సూపర్. పల్లీలు తింటారుగా, రోజు పెట్టినా తింటారు కదా మీరు పులిహోర. ఆ? నాకు కొద్దిగా ఉంది ఇక, మీకు బాక్స్లో పెట్టాను కొంచెం. నాకు బాక్స్లో ఏం కనబడొద్దు, కరివేపాకులు కనబడొద్దు, ఏం కనబడొద్దు. ఒక పచ్చిమిర్చి అట్లాంటివి ఏమన్నా తగిలితే ఉంచండి, కానీ కరివేపాకు అస్సలు కనబడొద్దు. కరివేపాకు తింటే మంచిది. అన్నం అయితే తినిపించేసిన.
అరే నడవాలా?
నడవాలా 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 నడవాలా, నడతాను కదా మమ్మీ అను, బాగా అలవాటు, నడవాలా నడవాలా అన్నాడు. ఇక బ్యాగులు మోసరికి సరిపోతుంది. కానీ వీళ్ళేమో పైన ఫ్రెండ్స్, స్కూల్లో పై ఫ్లోర్ అంట, కాలు నొప్పులేస్తానే మమ్మీ అసలు అనేసి అంటాను. మళ్ళీ ఇక్కడ ఎక్కి దిగుడే, అక్కడ ఎక్కి దిగుడే, మస్తు ఇబ్బంది అవుతుందంట.
ఎక్కిది లిఫ్ట్ ఉంది కదా, లిఫ్ట్ ఎక్కి మెట్లు ఉన్నాయి.
లిఫ్ట్ పెట్టాలంట స్కూళ్ళల్లో, స్కూళ్ళల్లో లిఫ్ట్ పెడితే లిఫ్ట్ ఎక్కి పోతారట పైకి.
లిఫ్ట్ పెట్టాలంటే పెద్ద అద్దం ఉన్న స్కూల్ అయితే అట్లా సెట్ అవుతుంది.
అమ్మో పాప లేట్ అవుతుంది పా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అమ్మా.
Bye friends.
ఎండ అయితే మస్తు కొడుతుంది.